80 వేలరా ఎందుగాన రాదురా. ఆ తమ్ముడా తమ్ముడా, నువ్వు పండుగ వచ్చినాడు రా, నువ్వు పండుగ వచ్చినాడు రా, మరి కోపం వచ్చినాడు రా, మరి తీరబెట్టగాడరా, ఆ తీరబెట్టగాడరా, నువ్వు రైక పెట్టు తమ్ముడా, నువ్వు అంతకెళ్ళకుంటారా, మరి ఒడి బియ్యం పోసిరా, ఆ వంగి పాదం పట్టిరా. తమ్ముడా తమ్ముడా, నువ్వు సాగదోలు తమ్ముడా, ఆ అడవిల్ల దీవనా, ఆ గడప దాట పోదురా, ఆ కొడల్దాని దీవనా, మరి కొంగు దాట పోదురా, అరే హత్తివాని దీవనా, మరి ఒగ్గువాని దీవనా, ఆ తెలుగువారం వెళ్ళది. అరే తమ్ముడా తమ్ముడా, అరే అష్టభాగ్యం ఉన్నరా, నేను అడవిల్లదాన్ని రో, మరి కోటి భాగ్యం ఉన్నరా, నేను కొకరైకదాన్ని రా. నా తమ్ముడా తమ్ముడా, ఒరి తమ్ముడా మల్లయ్య, మరి చేతుకుందామంటే రెక్కలేరిగినాయి బొక్కలేరిగినాయి నా తమ్ముడా మల్లయ్య. తమ్ముడా మల్లయ్య, ఇంత దండి వాడమంట నా గుర్తు లేదు తమ్ముడా, నీ చల్లని నోట నీ దీవెనార్తి పెట్టి వెళ్ళిపోరా నా తమ్ముడా మల్లయ్య.
అగాధుడు అవ్వలాలా అటువంటి రేణుక ఎల్లమ్మ నా తమ్ముడా మల్లయ్య ఎముకలు ఇరిగిపాయే తమ్ముడా, బొక్కలు ఇరిగిపాయే, చేసుక తిందామంటే రెక్కలు లేకుండా ఎత్తివి తమ్ముడా. నా తమ్ముడా మల్లయ్య నీ సంవత్సరాన్ని నేను దేవుడు ఎత్తనాని వచ్చిన కానీ తమ్మి, మరి తమ్ముడా మల్లయ్య నిన్ను ఖరాబు చేయలేని నేను రాలేదు, మరి నీ సంవత్సరం ఖరాబు చేయలేని రాలేదు తమ్ముడా మల్లయ్య. చేసుక తిందామంటే రెక్కలు లేకుండా ఎత్తివి, బొక్కలు లేకుండా ఎత్తివి అని చల్లంగా దీవెన పెట్టుకున్నాడట. అక్క రేణుక ఎల్లమ్మ, నీకంటే ఎక్కువ నాకెవరున్నారు, నాకంటే ఎక్కువ నీకెవరున్నారు అని దీవించి దీవెన పెడతానా అని రారాజు మల్లయ్య అక్క రేణుక ఎల్లమ్మ నీకు చల్లనవరు దీవెన పెడతానా అని అగలోకం జగలోకం మాయలోకం మంత్రలోకంలో మరి కళ్ళ కలియుగం మీద కాళిక దాపారం మీద నరలోకులు పుట్టవంత ఉన్నది, మానవులు పుట్టవంత ఉన్నది, వాళ్ళు పుట్టవంత ఉన్నది, ఆనాడు పట్నాలు వేయవంత ఉన్నది, అంటే ముగ్గులు కట్టవంత ఉన్నది. పట్నాలు వేసినప్పుడు ఓ అక్క రేణుక ఎల్లమ్మ నా పట్నాలు వేసినప్పుడు నీ పట్నాలు వెయ్యవంత ఉన్నది, మీరు గద్దెలు వేసినప్పుడు నీ గద్దెలు వెయ్యవంత ఉన్నదా అని రారాజు మల్లయ్య అలనాడు రేణుక ఎల్లమ్మకు దీవించి దీవెన పెట్టిండయ్యా భగవంతుడు మల్లయ్య. ఓ అక్క రేణుక ఎల్లమ్మ నేను వెళ్ళిపోతున్నాను అని రారాజు మల్లయ్య గుర్రం మీద దేవుడే దేవుడు అన్నా ఓటడా, గుర్రం మీద దేవుడే దేవుడు అన్నా ఓటడా, భగవంతుడే దేవుడే బాలుడే మల్లయ్య, భగవంతుడే దేవుడే బాలుడే మల్లయ్య. తెలిసినానే వారికి దేవుడంత తెలిసిన వారికి దేవుడు అంటా ఉన్నాడా?
తెలివని వారికి అగ్గి తయారు
తెలియని వారికి అగ్గి తయారు.
తెలివని వారికి అగ్గి తయారు.
తెలియని వారికి అగ్గి తయారు.
దేవుడు పోతా ఉంటే దేశములు వెలుగును,
దేవుడు పోతా ఉండరా దేశములో వెలుగురా.
రాజమల్లు పోతుంటే రాజ్యములు వెలుగును.
రాజమల్లో పోతరా రాజములో వెలుగురా.
భగవంతుడు మల్లయ్య ఏనాడు పొద్దు పొద్దులే పున్నమ ఎండినా పూసిన తంగడి ఆడి ముంగడి తులాయి మెరుపోలు పోతున్నాడవ్వా. రారాజు మల్లయ్య పోతుంటే రాజ్యాలు కడలు కొడుతున్నాయి, దేవరాజు మల్లయ్య పోతుంటే దేశాలు కడలు కొడుతున్నాయి ఆట. నా దేవునొక్క పొగడ ఎవరు కన్నారు?
దేవుని కాపగడా ఎవరి కల్లా చూసినా?
దేవునొక్క పొగడ ఎవరు కన్నారు?
దేవుని కాపగడా ఎవరి కల్లా చూసినా?
అయ్యో మలవీని మేడలమ్మ కనవారా
మాలవీధి మెడలమ్మ కళ్ళ వారా చూసినా?
నోట గొల్లవాడు గబ్బు నోట గొల్లవాడవ్వా, గొల్లన్న మహిమ నాకు దొరకకపాయే. మాయల కోరి గొల్లవాడు మంత్రాల గొల్లవాడైనా ఈ రూపకల్లా గొల్లైన పోయినట్టు ఉంటే నాకన్నా చక్కని సిరిందెక్కడ కావచ్చు. చాటుకు సల్ల గుంజలవాతి సముద్ర పోరు పెట్టించే ఎంతేడు గుంజులు ఎందుకేడు గుంజులు గుద్దిత్తరా అని. అయ్యో జాల గుండెనైతరా జల్లు అంటా ఉన్నదా,
జాలుగుండేనైతరా జల్లు అంటా ఉన్నదా?
ఉన్న గుండెనైతరా కూర్చిపోతా ఉన్నదా.
గుండెనైతరా ఊసిపోతా ఉన్నదా?
అలనాడు రేణుక ఎల్లమ్మను వదలగొట్టి పొదలలోకి వెళ్ళిపోతున్నాడు రారాజు మల్లయ్య. అలనాడు ఒక వెళ్ళిపోతుంటే మరి ఎట్లా ఆనాడు దినమందైనా కానీ మరి ఎవరు సాగుతున్నారంటే ఓ చిన్నత్త గంగదేవి, మీ తమ్ముడు మల్లయ్య అలిగిపోతున్నాడు, మీ తమ్ముడిని మలపమని ఎప్పుడు ప్రాధేయపడుతుంటే కళాకాల మేడలమ్మ కన్నీరు
కళాకాల మెడలమ్మ కన్నీరు తీసినా.
పొరవాల మేడలమ్మ వలా పోతా
వరాల మెడలమ్మ వరా పోతా ఉన్నదా?
కలకల కన్నీరు తీస్తుంటే మేడలమ్మ శోకమైన గాని అయ్యో గంగాదేవి కైతరు మల్లె
గంగాదేవి కదరా మల్లె పూలు అందరా.
గంగాదేవి కైతరా మల్లె ఊలే అందరా.
గంగాదేవి కదరా మల్లె పూలు అందరా.
గంగాదేవికి మల్లె అందింది. రారాజు మల్లయ్య కంటగోలు వచ్చి కొడక మల్లయ్య వెనక మర్రిపోమ్మంటే తల్లేడు గంగలు పిల్లేడు గంగలు కొడక గంగ లోపల ముంచితే నీ ప్రాణం పోతుంది అంటుంటే గంగ లోపల ముంచితే నీ ప్రాణం పోతుంది ఎప్పుడు వలుకుతుంటే ఓ అమ్మా గంగదేవి, ఓ అమ్మా గంగదేవి, మరి ఇప్పుడు ఈ గడియ లోపల నాకు తరిగి తొవ్వలు ఇవ్వమంటే తరిగి తొవ్వలు ఇస్తలేవా అని అలనాడు గడగడ గాథ పెట్టిండు.
ఓమ్మ ఎల్లమ్మ రేణుక ఎల్లమ్మ.
ఎల్లమ్మ రేలకుంట ఎల్లమ్మ
ఓ ఎల్లమ్మ రేలకుంట ఎల్లమ్మ,
వస్తున్నా వస్తున్నామే ఓ ఎల్లమ్మ రేలకుంట వస్తున్నామే ఓ ఎల్లమ్మ.
వస్తున్నా వస్తున్నామే ఓ ఎల్లమ్మ, రేలకుంట వస్తున్నామే ఓ ఎల్లమ్మ.
గురు బండారు నాట ఓ ఎల్లమ్మ పూజలాకు ఎత్తుమాట ఓ ఎల్లమ్మ.
ఊరు బండారు నట ఓ ఎల్లమ్మ, పూజలకు ఎత్తు మాట ఓ ఎల్లమ్మ.
అలలలల.
మరి భగవంతుడు మల్లయ్య గంగదేవి అడ్డమూలు వచ్చే వరకల్లా కొడక వెనక మర్రి బొమ్మంటుంటే గడగడ గాత పెట్టిండాట. ఎడమ చేత పట్టిండు, పాతాళ లోకము దక్కిండు రారాజు మల్లయ్య. పాతాళ లోకం ఎప్పుడు దొక్కిండో పుష్కాలన్నీ కిందికైతున్నాయి, పుష్క దెబ్బల మీదకైతున్నాయి. భూలోక నగరం లోపల గంగదేవి విలవిల విలవిల కొట్టుకుంటున్నదాట. కొడక మల్లయ్య, ఇంత దాడివాడు అంటే నాకెరక లేదు, ఇంత గొప్పని నాకెరక లేదు, నాకు సల్లంగా దీవెన పెట్టు అన్నది. అమ్మా గంగదేవి, నీకంటే ఎక్కువ నాకే ఉన్నదా అని, నాకంటే ఎక్కువ నీకే ఉన్నదా అని రారాజు మల్లయ్య ఏమంటే దీవెన పెడుతున్నాడు. ఓ అమ్మా గంగదేవి, కళ్ళ కలియుగం మీద కాళింగ దాపారం మీద నరలోకులు పుట్టవంత ఉన్నది, ఒగ్గు పుట్టవంత ఉన్నది. ఆ పుట్టినాడు నాకన్నా నా పట్నాలు వెయ్యవంత ఉన్నది, నా పంచముగ్గులు కట్టవంత ఉన్నది. జనలోకులు నా పట్నాలు వేసినప్పుడు నాకంటే ముందుగా నీ గంగ వేడికి రావాలి, గంగ పూజ చెయ్యాలి, గంగ పట్నం వెయ్యాలి, కొబ్బరికాయ కొట్టాలి. గంగ పూజ చేసినాక వెనుక తిరిగి నా పూజ చేస్తారమ్మా తల్లి గంగదేవి. ఆనాడు దీవెన పెట్టిండు రారాజు మల్లయ్య. మరి భగవంతుడు రారాజు మల్లయ్యనైనా మరి రారాజు మల్లయ్య పొడితేడు పొద్దుల పున్నం ఎన్ని రోజులే కాయటి ముంగ కులాయి మెరుపులే పోతున్నాడాట. మరి దేవుని పోకడ ఎవరు చూస్తున్నారు? మారు మీది మేడలమ్మ కళ్ళ చూస్తున్నదయ్యా ఓ పెద్దలారో. నోట గొల్లవాడు, గబ్బునోట గొల్లవాడు, మాయకోరి గొల్లవాడు, మంత్రాల గొల్లవాడు, గొల్లైన మహిమ నాకు దొరకకపాయే. ఈ రూపకల్లము నా దగ్గర చూపించినట్టు ఉంటే కైకిలి కంబడి చేసుకొని నా భర్తను సాదుకుందునవ్వా. మరి అలనాడు ఒక మంత్రాల గొల్లవాడు, అలనాడు ఒక మరి ఎవరు సాగుతున్నారంటే మరి వద్దులు మద్దులాల, ఓ అన్నలాల, వద్దులాల మద్దులాల, అలనాడు మీరు ఎవరు కారు వడ్డల మీద ఓడు దూదల మీద కోడి కచ్చినాడు ఎవరు సాయితు లేకపోతే మేము సాయితు ఉన్నామా అన్నారు. మేము సాయితున్నారా అని ఎప్పుడు ఒక వెయ్యాల వెయ్యాల సాయితు పలికింది. ఓ అన్నలారా అని కలకల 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 కన్నీరు తీస్తున్నది మేడలమ్మ. వల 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 పోస్తుంటే మేడలమ్మ శోకము, మేడలమ్మ గోలుతుంటే ఒత్తులు గోలుతున్నాయి, మద్దులు గోలుతున్నాయి, మద్దుల మీద పక్షులు మరి గోలుతున్నాయి. మేడలమ్మ శోకమైన ఒత్తుల మధ్యలకు మళ్ళీ అందుతున్నది అయ్యా ఓ పెద్దలారో.
వద్దుల మధ్యలోకి ఎప్పుడు మళ్ళీ అందిందో ఆ ఎర్ర మద్ది నల్ల మద్ది వంపుల మద్ది దేవుని గడ్డములో మద్దులు తిరిగేనా. దేవుని గడ్డములో
ఏమని మాటలు మాటలు అంటాయి,
ఎవరి మాటలు మాటలంటాయి,
ఏమని జ్ఞానము జ్ఞానం పలికా,
ఎవరి జ్ఞానాలు జ్ఞానాలంటాయి.
ఎవడు అవ్వరుడా, ఎవడు అవ్వరుడా, అడవి కానీ అడవిలో కానీ ఎంత ఎవరు లేరు, దండ ఎవరు లేరు, పోయే ఒకడెక్కడ
ఎవరు అవ్వాలుడా, ఎవరు అవ్వాలుడా, ఎవరు అడవిలో ఎంత ఎవరు లేరునా, ఎంత ఎవరు లేరునా, పోయే ఒకడెక్కడా? జిల్లా
గీలా గీలా
మరి జీల కుమరయ్య అంకుశాపురమైన మల్లన్న పేరు 51 రూపాయి, 51 రూపాయికి 51 లక్షలు కలగాలి. కనకనక వస్తువానాలు కలగాలి. ఎప్పటికి వాళ్ళు వెలభాగ్యాలు కోరాలి. అన్నా మల్లేసన్నా, అన్నా మల్లేసన్నా,
అన్న కొరెల్లి మల్లేసన్నా,
గుండు మీద గుండు గుండు మీద గుండు చక్కని కోనేరు సన్నమామగుండు, బతుకమ్మ పండ బలీల పూజ. అన్నా మల్లేసన్నా, అన్నా మల్లేసన్నా, అన్నన్న మాయన్న అన్న మల్లన్న కోరెల్లి మల్లేసన్నా. నా మల్లేసన్నా, నా మల్లేసన్నా, అన్నన్న మాయన్న అన్న మల్లన్న కోరెల్లి మల్లేసన్నా. బతుకమ్మ బండ బలీల పూజ, బతుకమ్మ బండ బలీల పూజ.
బతుకమ్మ బండ బలీల పూజ.
ఓ లక్షలు రావరి. అలనాడు కొమరెల్లి మల్లన్న అక్కడనే ఉన్నాడు. కానీ రారాజు మల్లయ్యకు అడ్డగోలు వద్దులు మద్దులు ఎర్ర మద్ది నల్ల మద్ది బొబ్బల మద్ది దేవుని గడ్డంబురో మద్దులు తిరిగే.
దేవుని గడ్డంబులో మద్దులు తిరిగేనా, ఎవడు అవో బాలుడా, ఎవడు అవో బాలుడా, పోయే పోకాడెక్కడా, అరే అడవిలో ఒంటి కానివి, అరే ఎంట ఎవరు లేరునా, దండ దొరుకు లేరునా, పోయే పోకాడెక్కడా, ఎక్కడ పోతున్నారయ్యా మీరు?
ఎవడు అవో బాలుడా, ఎవడు అవో బాలుడా, పోయే పోకాడెక్కడా, అడవిలో ఎంత ఎవరు లేరునా, దండ మద్దులు లేరునా, పోయే పోకాడెక్కడా.
ఎవరు?
మీరు అన్ని వద్దులు మద్దులు,
మేము వద్దులం మద్దులం,
రకరకాల మద్దులు ఉన్నాయి ఇక్కడ.
మీరు ఎవరు?
మేమా?
మీరు
మా రోలు మా ఇంటికాడనే ఉంది.
మీ రోలు మీ ఇంటికాడంటే మా రోలు మా ఇంటికాడ.
అయితే నా పేరా పర్వతాల మల్లయ్య అంటారు.
మీ పేరు? అరే ఓ బాబా మల్లయ్య, ఓ బాబా మల్లయ్య, నా బాబా మల్లయ్య, నువ్వు ఎక్కడా పోతావు? నీ తిరగాలా నీ ముఖము నరసింహమాయనా అయ్యో హంసానా నీ ముఖము మగవాలి పాయనా ఎక్కడ పోతావు బావ?
ఎక్కడా పోతాము?
మళ్ళీ ఎక్కడ పోతున్నావు? అంత పైన అంత పైన సాపుందా?
అయితే ముఖం అంతా చిన్నమైంది గిట్టెందుకు అంటే టెన్షన్ అయినట్టున్నా.
అంత చిన్నవేనట్టు ఇయ్యాల
అంటే చిన్నమైనట్టున్నా టైంకు నీళ్ళు ఉంటలేదు, టైంకు తిండి దొరుకుతలేదు,
తెల్ల
అవు.
ఈ సర్ది వచ్చింటే ఇదే అవుతుంది, ఏ అంత ఆగమాగం బతుకు అవుతుంది.
ఇంత పప్పులు ఉప్పు ఇంత సరిపెత్తా అయిపోయా.
అయితే
ఇక బయట సాపు.
అయితే బావా మరి పాయిగా పోదాం పక్కకి.
ఆ,
మరి అడవిలోకి వచ్చారు, బావా బావా అని మీరు అంటారు.
ఆ, ఆ,
మీరేమో గింత మందులు అంత వద్దులు మద్దులు, నేను ఒక్కనున్నా.
ఆ, ఆ,
నేను ఎప్పుడన్నా నీది నేను చూడపోతే నాది మీరు చూడపోతే
ఏ ఏం చూస్తావు?
ముఖం.
ముఖం చూడలేదు అంటున్నావా? ఏ ముఖం అంటే అలనాటి దినం లోపల అడవి లోపల వచ్చినావు, మా చెల్లెని దొరుకుని వస్తే మేము ఇయ్యాలి ఇయ్యాలి సాహిత్య వాళ్ళకి బల్య మెడలము
ఆ,
మీరేనా?
ఆ,
మేమే వద్దు మధ్యలో అరే ఇప్పుడు అన్నీ పండువారినాయి, అన్ని మద్దులు
అప్పుడు వేరే ఉండే కొంచెం లొకేషన్. రకరకాల మద్దులు ఉన్నాయి,
అవు.
ఉడిగినాయి ఉడిగినాయి మద్దులు
ఉడిగిన మద్దులు.
ఆ,
ఇక్కడ కొన్ని మద్దులు అద్దాలు పెట్టుకున్నారు చూస్తున్నాయి. ఈ అద్దాలు పెట్టుకున్న వాళ్ళు పని నయ్యే ఉంటుంది.
మొత్తం ఉడిగినాయి
ఆ,
ఆమె మూసింది తెలియదు, తెరిచింది తెలియదు,
అన్నట్టు ముచ్చట పెట్టింది కదా
అవు.
చూసినప్పుడు మూచలు పెట్టింది తెలియదు.
గట్లా. అయితే మద్దులన్నీ ఉడిగినాయి, ఏర్పాటు చేస్తున్నావు నువ్వు.
ఆ,
అయితే ఇగో ఒరేల మధ్య, వంపుల మధ్య, నల్ల మధ్య, కర్రె మధ్య, తెల్ల మధ్య అన్నీ ఉన్నాయి, ముసలి
ఆ,
ఇక్కడ మొగ మద్దు ఉందా?
మధ్య,
వీడు మొగ మధ్య గేట్ కాడ
మొగ ఆడి అన్నీ ఉంటాయి, మధ్యలో
ఆ,
రకరకాల మద్దులు ఉన్నాయి.
అన్నప్పుడు అన్నీ ఉంటాయి.
అంతేనా?
మరి బావ మల్లయ్య నువ్వు ఎక్కడ పోతున్నావు బావా?
నేను ఎండికొండ దాపారమందు శంకరుని వేడికి పంచాది కొరకు పోతున్న పంజికి.
పంచికి పోతున్నావు పెద్ద మనిషితనానికి. అరే నువ్వు మంచిగా పెద్ద మనిషి మంచిగా నువ్వు చెల్లే మరి కొత్త అయినావా?
మొన్న మొన్ననే కొత్తగా.
అయితే ఆయన బావా మరి పోతున్నావా చెల్లేదే?
అయితే మీ చెల్లెలు పంచాయతీ కొనుక్కొని పోవచ్చునా?
పోవచ్చు అంటే పోవచ్చు, ఏముంది ఇట్లే చేయాలి.
ఎట్లా?
ఇప్పుడు నువ్వు పంచాయతీకి పోతావు, మా చెల్లెని తోలకపోయి అటు అపోజిట్ వాళ్ళకి అటు తోలాలి పంచికి.
ఇక అది ఏది పోటు పోతుంది హైకోర్టుకు.
హైకోర్టు దాకా పోతుంది
ఆడోళ్ళకి ఇట్లా పంచాయతీ కడితే హైకోర్టుకు పోతుంది, తెగది అది ఉల్టా పల్టా అవుతుంది.
అది, అది పంచాయతీ కలవది తెగదది. అయితే మన కానీ నువ్వు మా చెల్లెని తోలకత్తనే మేము బండి పోయేంత బాటిస్తామని మీరు డిసైడ్ అయినా ఫిక్స్ అయిపోయినావు.
మొత్తం ఫిక్స్ అయిపోయారు మీరు.
ఎందుకంటే అయితే నువ్వు పోయేది ఎక్కడో వచ్చేది ఎక్కడో మా ఏర్పాటు మాకు ఏర్పాటే
అందుకే ఇప్పుడు కొన్ని మద్దులు కూడా అడ్డం వస్తున్నాయి వీటికి. అంతేనా? ఏర్పడైతే మనసులో పెట్టుకో, బయట కక్క దెబ్బలు పడతాయి అప్పుడు.
అంతే నాకు అక్కదంటవా?
అంతే.
సరే కానీ నువ్వు చెల్లెని తోలకత్తే మేము బండి పోయేంత పాటిస్తాం, వెనుక మరుడే.
మరి వద్దులు మద్దులైనా కానీ, వద్దులు మద్దులైనా ఎర్ర మద్ది నల్ల మద్ది వంపుల మద్ది కొమ్మ కొమ్మ కలుపుకున్నాయి, ఏరేరు కలుపుకున్నాయి, ఆకాశానికి పుట్ట గోడ పెట్టిన సన్న అడ్డం వచ్చినాయి. మరి ఎలనాడు దినమందు మంచి మాటకి మరణం ఉన్నారు. మరి ఇప్పటికైనా సంగీతానికి చింతకాయ ఒకనాడు రాలది, చెట్టు కిందకు పోయి కాయ రాలమంటే రాలది, కట్ట తీసుకొని కొడితే కట్టిన అన్నం అవుతుంది, కాయనన్న కింద రాలుతుంది. మంచి మాటకు మా ఎల్లమ్మ ఇనలే, మంచి మాటకు మా గంగదేవి ఇనలే, మంచి మాటకు ఈ ఒత్తుల మధ్యలోనే అని గోరెడు బండారు దేవుడే పట్టాను, బండారు దేవుడే పట్టాను, పుట్టు పుట్టుర పుట్టు అంటాడు, పుట్టు పుట్టుర పుట్టు అంటేనా ఇక ఎద్దము దేవుడే కట్టేనా, ఈగ యజ్ఞము దేవుడే కట్టెనా.
దేవుడే కట్టెనా.
ఈగల దేవుడు ఈగుతా ఉన్నాడు.
దేవుడు ఈగుతా ఉన్నాడు.
అట్లా కూడా సందేహం.
అట్లా కూడా సందేహం.
అది యజ్ఞము పాట మరేనా.
అది యజ్ఞము పాట మరేనా.
అది యజ్ఞము పాట మరేనా.
అది యజ్ఞము పాట మరేనా.
గోమాయసము దేవుడే కట్టెనా.
గోమాయసము దేవుడే కట్టెనా.
గోమాయసము దేవుడే కట్టెనా.
గోమాయసము దేవుడే కట్టెనా.
దోమల దేవుడు దోగుతూ ఉన్నాడు.
దోమల దేవుడు దోగుతా ఉన్నాడు.
దోమల దేవుడు దోగుతూ ఉన్నాడు.
దోమల దేవుడు దోగుతా ఉన్నాడు.
అట్లా కూడా సందేహం.
అట్లా కూడా సందేహం.
అట్లా కూడా సందేహం.
అట్లా కూడా సందేహం.
అది యజ్ఞము పాట మరేనా.
అది యజ్ఞము పాట మరేనా.
అది యజ్ఞము పాట మరేనా.
అది యజ్ఞము పాట మరేనా.
గంగారమాల చిలక యజ్ఞము.
గంగారమాల చిలక యజ్ఞము.
చిలక యజ్ఞము దేవుడే కట్టెనా.
చిలక యజ్ఞము దేవుడే కట్టెనా.
గగనాల విధానాలు వేస్తా ఉన్నాడు.
గగనాల విధానాలు వేస్తా ఉన్నాడు.
గగనాల విధానాలు వేస్తా ఉన్నాడు.
గగనాల విధానాలు వేస్తా ఉన్నాడు.
అట్లా కూడా సందేహం.
అట్లా కూడా సందేహం.
అది యజ్ఞము పాట మరేనా.
అది యజ్ఞము పాట మరేనా.
అది యజ్ఞము పాట మరేనా.
అది యజ్ఞము పాట మరేనా.
గొల్ల యజ్ఞము దేవుడే కట్టెనా.
గొల్ల యజ్ఞము దేవుడే కట్టెనా.
గొల్ల యజ్ఞము దేవుడే కట్టెనా.
గొల్ల యజ్ఞము దేవుడే కట్టెనా.
చిలక ముక్కిన గొడ్డలి పట్టెనా.
చిలక ముక్కిన గొడ్డలి పట్టెనా.
ఒక్క కుమారు నరుకుతూ ఉంటేనా.
ఒక్క కుమారు నరుకుతూ ఉంటేనా.
అయ్యారు కొట్లాని కొమ్మలే పుట్టేనా.
అయ్యారు కొట్లాని కొమ్మలే పుట్టేనా.
అట్లా కూడా సందేహం.
అట్లా కూడా సందేహం.
అది యజ్ఞము పాట మరేనా.
అది యజ్ఞము పాట మరేనా.
అత్తర చెరువు యజ్ఞం కట్టెనా.
అత్తరు చెరువు యజ్ఞం కట్టెనా.
భూమి లోపల నరుకుతా ఉన్నాడు.
భూమి లోపల నరుకుతా ఉన్నాడు.
ఒక్క ఈగుర కొరుకుతూ ఉంటేనా.
ఒక్క ఈగుర కొరుకుతూ ఉంటేనా.
అయ్యారు కొట్లాని ఎర్లే పుట్టేనా.
అయ్యారు కొట్లాని ఎర్లే పుట్టేనా.
అయ్యారు కొట్లాని ఎర్లే పుట్టేనా.
అయ్యారు కొట్లాని ఎర్లే పుట్టేనా.
అట్లా కూడా సందేహం.
అట్లా కూడా సందేహం.
ఆరు మంటలు మంట పట్టేనా.
ఆరు మంటలు మంట పట్టేనా.
ఏడా బొబ్బలు లేప పట్టేనా. అరే అరే, అరే, ఎన్ని నిందలు పడ్డా, ఎన్ని బాధలు పడ్డా, దేవునికి వద్దులు మత్తులైనా. నువ్వు ఇప్పుడు లొల్లి పెట్టించారా మా గురువు?
ఇట్లా.
మరి వద్దుల మధ్యకైనా, ఆ వద్దుల మధ్యలకైనా, ఆ వద్దుల మధ్యలో ఎప్పుడు సంధిస్తలేవో అగ్రమైన కోపానికి వచ్చిండు. అరే లోకాల శంకర, తల్లి పార్వతమ్మ, నీ చూపు తప్పిందా, నీ కరుణ తప్పిందా అనుకోని రారాజు మల్లయ్య ఏమనుకుంటున్నాడు? శంకరుని యాద్ చేసిండు, పార్వతమ్మని యాద్ చేసిండు. యాద్ చేసే వరకల్లా పుట్టు పుట్టు అంటే అయితే తెలియగానే ఎట్లా తెలియాలి? పుట్టు పుట్టు అంటే అలనాడు ఏం పుడుతున్నది అంటే ఆ కాశపుల్ల పుడుతున్నది. కాశపుల్ల చేత పట్టిండు, కాశపుల్ల చేత పట్టిండు. తండ్రి శంకర నీకు దండం అన్నాడు, తల్లి పార్వతి నీకు దండం అన్నాడు. చేతిలో పెట్టిండు, ముక్కులో పెట్టిండు, మూడు తుమ్ములు తుమ్మిండాట. 30 పుట్ల అగ్గి వేరు పుడుతున్నది. ఓ రామ రామ. 30 పుట్ల అగ్గి వేరు ఎప్పుడు కాకి బెర్రు మనది కారుండ పడివి, పిట్ట బెర్రు మనది ఆ పెరికి అడవి. ఆ అడవి లోపల అడవి పుట్టినప్పుడు వద్దులు మద్దులు పుట్టినాయి. ఆ వద్దులు మద్దులు పుట్టినప్పుడు గండవేరు పక్షులు పుట్టినాయి. ఆ వద్దులు మద్దుల మీద గుళ్ళు పెట్టుకొని గుడ్లు పెట్టుకొని పిల్లలు వేసుకొని బతుకల్ల తింటున్నాయి గండవేరు పక్షులు. మరి ఈ 30 పుట్ల అగ్గి తీసి నేను వద్దులో కడితే ఈ వద్దులు కాలుతాయి, ఈ పక్షులు కాలుతాయి, ఈ గోస నాకు తగులుతుందా అని ఏమే పక్షులారా అరగంట సేపు అడవి వదిలిపెట్టి మీరు వెళ్ళిపోవాలి. అరగంట సేపు మీరు వెళ్ళిపోవాలి.
గట్ల కాదు, గట్ల కాదు.